అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, నిన్న ఆశ్రమంలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. చాలా చాలా టెన్షన్ అయితే పడ్డాము. అది ఎప్పుడంటే ఉగాదికి ముందు రోజు అండి. ఇప్పుడు నేను వీడియో చేస్తుంది ఉగాది రోజు. ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, ఉగాది ముందు రోజు ఆఫ్టర్నూన్ అందరు కూడా భోజనం చేసి కాసేపు అయితే పడుకున్నారండి. ఇక 4:30కి డైలీ టీ అయితే తాగుతారు. అదేవిధంగా ఆ రోజు కూడా టీ తాగారు. ఇక టీ తాగిన తర్వాత అందరైతే కాసేపు బయట కూర్చున్నారండి. బయట కూర్చుంటారు, కొందరు వాకింగ్ చేస్తారు, ఈ విధంగా అయితే ఉంటారు. వాళ్ళందరిని చూసుకోవడానికి ఒకరిని అయితే ఉంచుతాను. ఇక ఆ టైంలో నేను కొన్ని పనుల వల్ల బయటకు వెళ్ళడం జరిగింది.
చాలా టెన్షన్స్ అయితే ఉంటాయండి. మీ ముందు ఒక వీడియో రూపంలో వస్తుందంటే దాని వెనక కష్టం అనేది చాలా ఉంది. నిన్న సాయంత్రం అయితే 4:30కి టీ తాగిన తర్వాత కాసేపు బయట కూర్చున్నారు అందరూ కూడా. కూర్చున్న తర్వాత డైలీ కూర్చుంటానే ఉంటారు వీళ్ళందరూ కూడా. ఇక అందరైతే లోపల రావడం జరిగింది. ఇక సుబ్బమ్మ అయితే వీళ్ళతో వస్తాను మీరు వెళ్ళండి అన్నట్టయితే కాసేపు కూర్చుందట. ఇక అక్కడే కాసేపు ఉన్న తర్వాత
వీళ్ళు వెళ్ళి చూస్తే అక్కడ సుబ్బమ్మ అయితే లేదంటండి. అంతా వెతికారంట, పైన కింద అన్ని రూమ్స్లోను బాత్రూమ్స్లోను ప్రతి చోట వెతికారంట. ఇంకెక్కడ కనిపించలేదట. ఇక వెంటనే నాకు ఫోన్ చేశారండి. ఇంకా నేను హడావుడిగా అయితే బయట పనులు ఇక వదిలేసి రావడం జరిగింది. ఇక ఆ టైం నుంచి ఇంకా వెతకడం మొదలు పెట్టామండి. కొన్నిసార్లు పళ్ళల్లో గుచ్చుకోవడానికి పుల్లల కోసం అటు ఇటు వెళ్తూ ఉంటుంది. ఇక అలా ఏమన్నా చుట్టుపక్కలకి ఏమన్నా వెళ్ళిందేమో అని చాలా చాలా వెతికామండి. చాలా చోట్లకైతే వెళ్ళి వెతికారు. ఆశ్రమానికి అవతల వైపు ఇంకో రోడ్డు ఉంటుందండి. పళ్ళల్లో గుచ్చుకునే పుల్లల కోసం ఏమైనా అటు వెళ్ళి ఆ రోడ్డు ఎక్కేసి ఎటైనా వెళ్ళిపోయిందని ఉద్దేశంతో ఆ చుట్టుపక్కల మొత్తం కూడా వెతికామండి. చాలా చాలా టెన్షన్ అయితే పడ్డాను. ఎందుకంటే నైట్ అయిపోతుంది, మనిషి ఏమో దొరకలేదు. ఇక ఏమైద్దా ఏమైద్దా అనే టెన్షన్తో చుట్టుపక్కల బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రతి చోటకైతే ఇక పంపించాను. చాలా చోట్ల కూడా ఎలాంటి శారీ కట్టుకుంది, ఏ విధంగా ఉంటుందని అన్నమాలు చెప్పి ఇట్లా ఏమైనా కనిపించిందన్న అడిగానండి. ఇంకెవ్వరు కూడా అలాంటి వాళ్ళు ఎవరు రాలేదన్నట్టయితే చెప్పడం జరిగింది. Sattenapalli ప్రతి ఏరియాలో వెతికాము. ఇక అప్పటి నుంచి
ఇక నైట్ 9:30కి మరలా ఒకసారి అంతా వెతికించిన తర్వాత ఇక నర్సాపేటకైతే పంపించాము. దాదాపు మన దగ్గర నుంచి ఒక 35-40 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అక్కడ, అంత దూరంలో ఉంది నర్సాపేట. అక్కడికైతే నేను పంపించాను. ఇక్కడ 9:30కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 10:30 అలా అయిందండి. 1 అవర్ ఉంటుంది మనకి అక్కడ జర్నీ. అక్కడ అంతా కూడా చూసారంట, అక్కడ బస్ స్టాండ్లో అడిగారంట, ఎక్కడ కూడా మాకు తెలియదు, ఎవరు రాలేదు అన్నట్టు అయితే చెప్పడం జరిగింది. ఇక మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ అవ్వడానికి వాళ్ళు ఇక్కడికి రావడానికి 11:30 అయిందండి. ఇంత రిస్క్ అయితే పడ్డాము. ఇంకా ఆ రోజంతా కూడా చాలా చాలా టెన్షన్స్ అయితే పడ్డాము. అస్సలు నైట్ కూడా నిద్రపోలేదు నేనైతే. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 6 కల్లా మళ్ళీ మొదలు పెట్టామండి. మళ్ళీ వెతకడం, ఎక్కడైనా నైట్ పడుకుందా లేదా కొంచెం బయటికి ఏమన్నా రాగలిగిన పరిస్థితుల్లో ఉందా అన్నట్టయితే మళ్ళీ కొన్ని చోట్లకైతే ఉదయాన్నే పంపించడం జరిగింది. ఇంకెక్కడ కూడా కనిపించలేదు. చాలా చోట్ల అయితే అడిగాము, ఫోటో కూడా తీసుకెళ్ళి చూపించాము. ఇంకా తర్వాత ఇక్కడ మాకు దగ్గరలో 2 గుడులు అయితే ఉన్నాయి, అయ్యప్ప స్వామి టెంపుల్ ఇంకా కాలేజీ, చిన్న కాలేజీ ఉంది, అక్కడ పక్కనే గుడి కూడా ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళి అడిగామండి. చివరగా వెళితే అక్కడికి వెళ్ళిందంట. వాళ్ళు చెప్పారు లాస్ట్గా ఇన్ని చోట్ల ఎందుకని ఎవరు కూడా చెప్పలేదు. అక్కడికి వెళ్ళగా ఒక ఆవిడైతే ముసలావిడైతే వచ్చారు. కళ్ళు తిరిగి కూర్చుంది, ఎటు వెళ్ళని పరిస్థితిలో ఉంది, ఏమీ చెప్పట్లేదు. ఎట్లా వచ్చావు?
నేను ఇక్కడ ఆశ్రమంలో ఉన్నానని కూడా చెప్పలేదండి. చాలా వీడియోస్లో చూస్తున్నారు మీరు.
సరసాపేట వెళ్ళాలి అన్నట్టు అయితే చెప్పిందంట. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు తీసుకొని వెళ్ళి బస్సు అయితే ఎక్కించారంటండి ఆ స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా. కొంచెం మనకి కొంచెం దూరంగా ఉంటుంది, మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి అంతేనండి ఇక్కడ నుంచి డిస్టెన్స్. ఇంకా ఆ విషయం తెలియగానే వెంటనే నేనైతే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ 9:30 కల్లా మళ్ళీ నర్సాపేటకు పంపించానండి. పంపించి అక్కడ సర్కిల్లో వాళ్ళందరూ కూడా చూడమని చెప్పాను. ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మేడం గారు అయితే నాకు తెలుసు నర్సాపేటలో. మేడం గారి పేరు రమణమ్మ గారు.
ఆ మేడం గారు మన వీడియో చూసి సుబ్బమ్మ గురించి అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే మేడం గారికి చెప్పాను, సుబ్బమ్మ అమ్మ ఇట్లా మతి స్థిమితం లేక ఎటు వెళ్ళిపోయిందండి, మిస్సింగ్ అయింది, అన్ని చోట్ల వెతుకుతున్నాము. రాత్రి 11:30 వరకు కూడా నర్సాపేట కూడా వెతికారు మేడం, మీకేమైనా తెలిస్తే మాకు ఇంటిమేట్ చేయండి అన్నట్టయితే మేడం గారితో చెప్పాను. ఇక మేడం గారు మరలా నర్సాపేటలో ఒక అడ్రస్ అయితే చెప్పింది, ఆ సర్కిల్లో కూడా వెతకండి, అక్కడికి వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేయండి అన్నట్టయితే అన్నారు. ఇక వెంటనే మా వాళ్ళని మేడం చెప్పిన అడ్రస్కి అయితే పంపించి వెతికిచ్చాను.
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని చోట్ల వెతకంగా శివాలయం గుడిలో అయితే నైట్ వెళ్ళిందంట. నైట్ అంతా అక్కడే ఉందంట. ఆ నైట్ కూడా చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డదంట. ఇంకా భోజనం పెట్టేవాళ్ళు లేక, కనీసం వాటర్ ఇచ్చేవాళ్ళు లేక నైట్ 3 వరకు ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ దగ్గరికి వెళ్ళి గేట్లు అయితే కొడుతుందంట. వాళ్ళు ఎవరు కూడా బయటికి రాలేదంట. అలాంటి పరిస్థితులు అయితే అక్కడ ఉండిపోయిందంట. ఇంకా 9:30కి ఇక్కడ బయలుదేరి వెళ్తే మాకు అక్కడ శివాలయం దగ్గర కనిపించిందండి. అయితే మళ్ళీ తీసుకురావడం జరిగింది. ఒక్కోసారి ఎంత కాపలా పెట్టినా కానీ ఏదో ఒక జస్ట్ ఒక 10 మినిట్స్లో ఇలాంటి పరిస్థితి అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా మతి స్థిమితం లేదు కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. వీళ్ళతోటి చాలా చాలా రిస్కులు అయితే ఉన్నాయండి. మీకు వీడియో రూపంలో కనిపించేది ఒక పదవంతు అయితే, దీని వెనక కష్టాలు అనేది చాలా టెన్షన్స్ ఉన్నాయి, చాలా బాధలు ఉన్నాయి, వీళ్ళతోటి చాలా రిస్కులు కూడా ఉన్నాయి. ఇలాంటి రిస్కులన్నీ కూడా పడుతూ ఉన్నాము.
నర్సాపేట నుంచి అయితే సుబ్బమ్మ అమ్మ కనిపించిందని ఫోన్ చేశారు. ఇక వెంటనే అమ్మమ్మని తీసుకొని ముందు టిఫిన్ పెట్టించి బయలుదేరమని చెప్పాను వాళ్ళకి. ఇక అమ్మమ్మకి టిఫిన్ పెట్టించిన తర్వాత ఈ విధంగా అయితే ఆశ్రమానికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు టైం వచ్చి 11:30 అవుతుందండి దాదాపు. ఇక సుబ్బమ్మ అమ్మ ఎలా వెళ్ళింది అన్నది, ఏం మాట్లాడుతుంది అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా హెల్ప్ అవుతుంది.